హలో అన్న బద్రీనాథ్ అన్న, అన్న బద్రీనాథ్ అన్న నమస్తే అన్న, గుడ్ మార్నింగ్ అన్న.
గుడ్ మార్నింగ్. ఎవరు?
అన్న నేను నా రమేష్ కుమార్, కర్ణాటక నుంచి.
ఎవరు ఏమి కావాలా?
అదేనా బద్రీనాథ్ అన్న, మనం ఒంగోలు లాడ్జ్లో అప్సరా లాడ్జ్లో కలుసుకున్నప్పుడు నంబర్ ఇచ్చింటారు కదా, నాకు గుర్తుపెట్టావా లేదా?
లేదబ్బా.
అదేనా అప్సరా లాడ్జ్లో నంబర్ ఇచ్చి ఇచ్చింటారు కదన్నా, దానికి గుర్తు కాల్ చేశానా. బద్రీనాథ్ అన్న బాగున్నావా?
బాగున్నా.
నా రాత్రి చేస్తానా, నీ నంబర్ కలవలేదు, దానికి ఇప్పుడు కాల్ చేసినానా. ఇంట్లో ఫ్యామిలీ అంతా బాగున్నా ఇంట్లో ఫ్యామిలీ అంతా బాగున్నారనా అన్న?
హలో.
ఇంట్లో ఫ్యామిలీ అంతా బాగున్నారనా బద్రీనాథ్ అన్న? బాగున్నారా అంటున్నా
బాగున్నారు బాగున్నారు అయ్యా.
అన్న, గుర్తుపట్టలేదన్నా నన్ను?
గుర్తుపట్ల చెప్పు ఏంటో.
అదేనా బద అదే మన అప్సరా లాడ్జ్ ఉన్న రూమ్ బైక్ పని చేస్తుంటాను, అక్కడ పని మానేసి ఇక్కడ మన కర్ణాటక వచ్చేసినా, వాళ్ళు సరిగ్గా సాలరీ ఇస్తలేదు. నేను అప్పుడు నా లాడ్జ్కి వచ్చినప్పుడు నంబర్ ఇయ్యను అంటే మీరు నంబర్ రాసించుకుంటే చిన్న బుక్లోకి, దానికి గుర్తు పెట్టుకొని ఎలా ఉన్నారో చాలా రోజులైంది అన్నగారితో మాట్లాడదామని చెప్పేసి కాల్ చేసింది. నేను రాత్రి చేసి నంబర్ పని చేయలే, దానికి ఫ్రీగా ఉంటారో అన్నతోటి మాట్లాడదాము అని ఇప్పుడు కాల్ చేసిన. టిఫిన్ అయిందనా?
కాల కాల అవుతుంది.
ఎక్కడ ఇంటికాడనా బయట?
ఇంటికాడే.
అదేనా ఇప్పుడు మాది ఉడిపి ఐడియా ఉంది కదన్నా, ఉడిపి మంగళూరు. ఉడిపి పక్కన మనది బస్సాపట్నం అని చిన్న విలేజ్ అన్న మనది, ఈ పల్లె పల్లెటూరు. మన ఊర్లో ఏం జరిగిందంటే మళ్ళీ అక్కడ గవర్నమెంట్ నుంచి పేదవాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇండ్లు అని ప్లాట్లు ఇస్తారు చూడ బద్రీనాథ్ అన్న, ప్లాట్లు ఇస్తారు కదా. అలాంటి ఒక రెండు మూడు ఇండ్లు శాంక్షన్ అయిందన్న మన విలేజ్కు. శాంక్షన్ ఏంటన్నా మనం చిన్న చిన్న బండరాలు కొట్టి ఇండ్లు కడతారు చూడన్న, వడ్డ రంగుల్లో చాపి మేస్త్రి. అటు గారె మేస్త్రి ఆయన కన్నా మన ఇల్లు కట్టుకోనికి ఫౌండేషన్ పాయం తీసేటప్పుడు ఒక మూడు అడుగుల లోతులో రెండు పాతకాల రాజుల కుండ కుండలు దొరికిపోయిందన్న, మట్టి కుండ. లేదా లంకు బిందేది అంటారు చూడన్నా బద్రీనాథ్ అన్న,
లంక బిందెలు.
అలాంటి రెండు లంక కుండ దొరికిందన్న. లేబర్ అంతా మధ్యాహ్నం భోజనానికి ఇంటికి పంపించేసి ఎవరు లేకుండా టైంలో ఒక పెరుగు అన్నం తీసుకుపోయి పూజ చేసుకొని దాన్ని ఇంట్లో ఇంట్లోకి తీసుకుపోయి దాన్ని పగలగొట్టి చూస్తే ఒక ఐదున్నర కిలోలు బంగారం, ఒక హాఫ్ కేజీ ఎండి దొరికిపోయిందన్న బంగారు నాణ్యాలు.
ఆహా.
రమేష్ కుమార్ ఇట్లా ఆంధ్ర కర్ణాటక ఇవన్నీ తెలంగాణ మొత్తము నువ్వు ఒక లాడ్జ్లో రూమ్ బైగా పని చేస్తావు కదా బాబు, ఒంగోలులో చాలా రోజులు పని చేసినావు నువ్వు, అక్కడ పెద్ద పెద్ద సారోళ్ళు ఎవరైనా మంచి వాళ్ళు కలిసింటావు చూడు తమ్ముడు, ఒక మార్కెట్ రేట్ ఉంది కదా బాబు, దాంట్లో ఆఫ్ రేటుకు అమ్మేస్తాను అంటున్నాడు ఆయన పెద్ద ఆయన. ఉండి పెద్ద ఆయన మనకు వాళ్ళు వీళ్ళకి చెప్పుకుంటే అలా రేపు బద్రీనాథ్ అన్న చాలా మంచి అన్నయ్య, అన్నకు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడతాను ఏమంటాడో కనుక్కుంటాను ఉండి పెద్ద ఆయన, వాళ్ళు వాళ్ళు వీళ్ళకి ఏం బాగుంటుంది మనకు తెలిసిన అన్న కనిపిస్తే అన్న జీవితంలో బాగుపడతారు కదా అని చెప్పేసి నేను నీకు ఫోన్ చేసిన రాత్రి చెప్తామని. ఇప్పుడు మార్కెట్ రేట్ వచ్చి ఇప్పుడు అన్న ఇప్పుడు అరవై వేలు యాభై వేలు ఉంది కదా నా తులము, దాంట్లో ఆఫ్ రేట్ అంటున్నాడు ఆయన. ఆఫ్ రేట్లు అమ్మేసి ఆడపిల్లలకి పెళ్లి చేయాలి బాబు, నాకు నలుగురు ఆడపిల్లలు ఉన్నారంటున్నాడు పెద్ద ఆయన.
దానికైనా ఇలాగుంది, నీదేం ఫస్ట్ టైం ఏమో ఒక రూపాయి డబ్బులు ఏం తీసుకురాకుండా ఉత్త ఖాళీగా రానా, నీ ఛార్జీలకు ఖర్చులకు ఒక వెయ్యి రెండు వేలు డబ్బులు తెచ్చుకొని కల్లార బంగారు నాణ్యాలు చూడనా, దాంట్లో నీ చేతి నుంచి నువ్వు షాంపూలు తీసుకోపోయి చెక్ చేయించుకో, నీకు నచ్చితే చేద్దాం, ఒకవేళ నీకు నచ్చకపోతే వదిలేస్తాం, ఒక అన్నదమ్ముడిగా ఉండిపోదాం అన్నట్టున్నా.
అన్ని అన్ని బంగారు నాణాలేనా?
ఉ, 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 ఉ.
నగలేం లేవా ఆడవాళ్ళు వేసుకునేవి?
అవునా?
లేడీసు మెడలో వేసుకునే నగలేం లేవా?
లేవు లేవు అట్లా లేవు అన్న. మస్తు మనము ల- లక్ష్మీదేవి ఫోటోలో ఉంటుంది కదా, కాయిన్ ఉంటుంది కదా, రూపాయి రూపాయి బిల్లులు. అలాగే విడివిడిగా ఒక పక్క గుర్ర బొమ్మ ఉంది, ఒక పక్క లక్ష్మీ బొమ్మ ఉంది అన్న దాంట్లో భద్రతన.
ఆహా, ఓకే.
అది ఒక పంతొమ్మిది వందల పదకొండు పన్నెండు ఇది ఇష్యూ ఉంది అన్న దాంట్లో.
ఇప్పుడు అడ్రస్ ఎక్కడ?
అన్న మంది ఉడిపి, ఉడిపి తెలుసు కదన్నా, ఉడిపి ప- ఉడిపి నుంచి నూట యాభై కిలోమీటర్ మనది విలేజ్, బస్సాపట్నం అనే విలేజ్.
ఉడిపి అంటే ఇప్పుడు ఇక్కడ ఉడిపి హోటల్ ఉంది వాళ్ళ ఆ ఊరు వాళ్ళదా?
ఉడిపి హోటల్ ఉంది కదా మీ ఊర్లో ఉంది కదా.
టిఫిన్ మనం ఇడ్లీ దోశ తింటాం కదా,
అవునవునవునవునవును.
వాళ్ళదే ఉంటుంది ఆ ఊరు.
ఉడిపి నుంచినా ఒక నూట యాభై కిలోమీటర్ మనది పల్లెటూరు విలేజ్.
ఆహా, మళ్ళీ అక్కడికి పోవాలా అక్కడి నుంచి?
నూట యాభై కిలోమీటర్ పోవాలి ఉడిపి నుంచి మన ఊరికి.
మళ్ళీ అక్కడి నుంచి ఎట్లాగా ఆటో ఉంటాయా, బస్సులా, ట్రైన్లు ఉన్నాయా మళ్ళీ?
నా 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 ఇంకొకటి, నువ్వు మన ఊరికి వచ్చేది వద్దన్నా. ఇప్పుడు నువ్వు యా ఊర్లో ఉన్నావు చెప్పు, నీకు రూట్ చెప్తాను నేను.
ఎవరు నేనా?
ఒంగోలులో ఉండవు, ఎక్కడున్నావు?
నేను ఒంగోలులో లేను, ఇప్పుడు చెన్నైలో ఫ్యామిలీ పెట్టా.
చెన్నైలో ఉన్నారా?
జాబ్ చేస్తున్నా.
ఆహాహా. నువ్వు అన్న డైరెక్ట్ నీకు హొసపేట ఐడియా ఉంది కదన్నా, హొసపేట, బళ్ళారి హొసపేట పేరున్నావా?
బల్లారా?
కర్ణాటక ఆంధ్ర బార్డర్ బళ్ళారి బ హొసపేట.
విన్నట్టే ఉన్నా.
నేను బళ్ళారి వరకు రానా, వాళ్ళు పూర్వకాలం నుంచి దేవుని కొలుస్తారు, వాళ్ళు కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్ కొలుస్తారు పెద్ద ఆయన. అక్కడ టెంపుల్ దగ్గర కూర్చొని కల్లారు బంగారు మొత్తం చూడు, దాంట్లో నీ చేతి నుంచి నీకు నచ్చిండే బంగారు నాణ్యాలు తీసుకుపోయి చెక్ చేపి, నీకు నచ్చితే చేద్దాం, ఒకవేళ నీకు నచ్చకపోతే ఒక అన్నదమ్ముడిగా ఉండిపోదాం మనం అంటున్నా.
ఓకే. ఇప్పుడు ఎట్లా ఫోన్పే ఉందా వాళ్ళ దగ్గర, గూ గూగుల్ పే ఉందా?
నువ్వు డైరెక్ట్ లేదన్నా, వాళ్ళకి ఫోన్ లేదు. వాళ్ళ నాది నాది ఏ రూపాయలు బటన్ చెల్లె మంది, చిన్న చెల్లె మంది.
చిన్న సెల్లేనా?
నాది పెద్ద చెల్లె లేదు
ఎట్లాగబ్బా అంతా ఫోన్పేలు గూగుల్ పే, చెక్ అయినా తీసుకుంటాడా?
అన్నా. మనకి అట్లాగే గూగుల్ పే ఫోన్ పే అట్లా మనకి తెలియదన్నా ఉండేది. ఏమంటున్నానంటే నీదేం ఛార్జర్కు ఖర్చుల మధ్యలో తెచ్చుకో, నీదేం నీదేమో ఒక రూపాయి డబ్బులు నాకు ఇయ్యకు, నీకు
అవును, ఇప్పుడు డబ్బులు నేను ఎట్లా ఇవ్వాలా? డబ్బులు తీసుకురావాలంటే ఎంత తేవాలి? నాకు నాకు భయం కదా.
నీ డబ్బులు తీసుకురావద్దన్నా, నువ్వు ఛార్జీలకు ఖర్చులకు ఒక వెయ్యి రెండు వేలు డబ్బులు తెచ్చుకో. నువ్వు నీ ఖర్చుల మధ్యగా వెయ్యి రెండు వేలు ఒక వెయ్యి రెండు వేలు మూడు వేలు తెచ్చుకో.
అవును, ఒకవేళ అది ఒరిజినల్ బంగారం అయిద్ది, నేను డబ్బులు కట్టాలి కదా నీకు.
నాకు ఇక్కడ ఇయ్యకన్నా, ఇప్పుడు ఇయ్యకు, మళ్ళీ నువ్వు వచ్చి నువ్వు మొత్తం చూసుకొని దాంట్లో షాంపూలు తీసుకుపోయి మీ ఊర్లో చెన్నైలోనే చెక్ చేపి, మీ ఊరు చెన్నైలో అది నీకు బంగారమా, ఇది మంచిదా చెడ్డదా, బంగారమా, ఎంత పర్సంటేజ్ ఉంది, మరి ఎంత ఉంది, దీన్ని కొంటే మనకి అన్ని బిల్డ్ బెనిఫిట్ ఉంది అని మీ ఊర్లోనే అక్కడ తెలుసుకో నువ్వు. బంగారు బంగారు
శాంపిల్ తీసుకొచ్చి.
అప్పుడు నువ్వు అది బంగారం అనేది కన్ఫర్మ్ అయితే నెక్స్ట్ ఒక రోజు రెండు రోజులు లేట్ కానీ నిదానంగా ఒక కిలో ఒక కేజీ ఇంత ఒక కేజీ ఇంత హాఫ్ కేజీ ఒక కేజీ మనం ఉండగుర్తు మాట్లాడుకొని ఒక కిలో కొంటావు, ఒక కిలో పెద్ద అన్నయ్య ఈ రేట్ చెప్తున్నాడు, మళ్ళీ చెప్పేదాన్ని చెప్పే రేటు నువ్వు కొనలేవు, నువ్వు చెప్పేట్టు ఆయన ఇడు మధ్యలో ఉండి అట్లా కాదన్నా ఇట్లా నీకు చెప్పు, నీకు ఒక పది రూపాయలు మిగిలి వచ్చే ఖర్చులు వేస్ట్ ఖర్చులు మొత్తం మిగిలేసి మిగిలేటట్టు నేను ఇప్పిస్తాను అంటున్నా నీకు.
సరే, ఇప్పుడు నేను ఒక్కనే రావాలా? మా మా తెలిసిన బంధువులు వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకొని రావచ్చా?
నువ్వు నీ చేత ఎవరైనా ఒక్కరిని ఇద్దరు తోడు తెచ్చుకున్నా దాంట్లో మీ అభ్యంతరం లేదు.
అవునా?
నువ్వు ఒక్కడే రావకు, నీ జాతికి ఎవరైనా ఒక్కరినో ఇద్దరు నీ జాతికి తోడు తెచ్చుకో. వచ్చి నువ్వు క్లారిటీగా వచ్చి మొత్తం బంగారం మొత్తం చూడు, దాంట్లో నీకు షాంపూలు ఇప్పిస్తాను తీసుకెళ్ళు అంట.
రెడీగా అయితే డబ్బులు లేవు, కొద్దిగా ఏమన్నా టికెట్ ఏమన్నా బుక్ చేయగలుగుతావా నువ్వు చెన్నై నుంచి? కానీ ఇప్పుడు బెంగ ఇప్పుడు బెంగళూరు రావాలా?
అన్నా నేనే నాదే నా
బళ్ళారి
నువ్వు ఇప్పుడు బల్లారు బల్లారేనా?
ఎయిర్పోర్ట్ ఉంది అక్కడ.
ఇక్కడ ఎయిర్పోర్ట్ లేదు ఏం లేదన్నా.
అదే చెన్నై నుంచి ఫ్లైట్ టికెట్ ఏదైనా బుక్ చేయగలిగితే నేను వెంటనే వచ్చేస్తాను.
మళ్ళీ చా
నేను మా బంధువులు ఒక నలుగురు ఐదుగురు కలిసి వస్తాం.
నేను బుక్ చేయాలా నీకు రావడానికి?
కొద్దిగా ఏంటంటే ప్రస్తుతానికి లేవు, వాడికి వచ్చినాక ఇస్తా డబ్బులు కావాలంటే.
నువ్వు ఇప్పుడు నువ్వు రావడానికి డబ్బు లేదంటే ఇక్కడికి వచ్చినాక డబ్బులు ఎట్లా ఇస్తావునా?
అప్పుడు ఫోన్పేనో ఏదో ఒకటి ఎవరికొకరు కొట్టి చేద్దాం.
నేను ఇప్పుడే డబ్బులు లేదు పో, నాకు బస్సు టికెట్ చేయి బుక్ చేయి అంటున్నావు, మళ్ళీ నెక్స్ట్ నువ్వు డబ్బులు ఇస్తావు అనేది డబ్బు పెట్టుకునేది ఎట్లా నమ్మకం ఉందన్న అట్లా చెప్తావు కదన్నయ్య.
అంటావా? నేను సరే చెప్తానులే, అయితే డబ్బులు రెడీగా లేవు, నేను చూసుకొని చెప్తానులే.
నువ్వు నైట్ బయలుదేరనా, నువ్వు డబ్బులు చూసుకొని నువ్వు నైట్ బయలుదేరు.
నైట్ నాకు భయం, రాత్రుల పూట.
నీ జాతికి వస్తారు కదా ఎవరు, నీ జాతికి ఎవరైనా ఒక్కరు ఇద్దరు తోడు తెచ్చుకో.
నేను పగులు పూట వస్తాను,
ఇక్కడికి వచ్చేందుకు పొద్దు పొద్దు మబ్బులు ఎట్లా కలుస్తావు?
ఆడికి వచ్చేలాగా రాత్రి అయిద్దా మళ్ళీ, అప్పుడు భయమేగా నాకు మళ్ళీ.
మళ్ళా నువ్వే అంటావు కదన్నా.
సరే సరే, నేను మా వాళ్ళని కనుక్కొని చెప్తానయ్యా, మళ్ళీ ఫోన్ చేస్తా.
కనుక్కో కనుక్కొని ఫోన్ చే అక్కతోటి మాట్లాడి
సరే ఉంటాను, అందరిని అడిగానని చెప్పు మన వాళ్ళని.
చెప్తాను చెప్ కనుక్కో కనుక్కొని ఫోన్ చే అక్కతోటి మాట్లాడి
ఫోన్ చేస్తా. సరే ఉంటాను, అందరిని అడిగానని చెప్పు మన వాళ్ళని.
చెప్తాను చెప్ కనుక్కో కనుక్కొని ఫోన్ చే అక్కతోటి మాట్లాడి
ఫోన్ చేస్తా. సరే ఉంటాను, అందరిని అడిగానని చెప్పు మన వాళ్ళని.
చెప్తాను చెప్ కనుక్కో కనుక్కొని ఫోన్ చే అక్కతోటి మాట్లాడి
ఫోన్ చేస్తా. సరే ఉంటాను, అందరిని అడిగానని చెప్పు మన వాళ్ళని.
చెప్తాను చెప్ కనుక్కో కనుక్కొని ఫోన్ చే అక్కతోటి మాట్లాడి
ఫోన్ చేస్తా. సరే ఉంటాను, అందరిని అడిగానని చెప్పు మన వాళ్ళని.
చెప్తాను.